11వ శ్లోకము. యదక్షరం వేదవిదో వదంతి విశంతి యద్యతయో వీతరాగాః యదిచ్ఛంతో బ్రహ్మచర్యం చరంతి తత్తే పదం సంగ్రహేణ ప్రవక్ష్యే. అర్జునుడికి చెప్తున్నారనమాట. మొత్తం సాధకులందరికీ కూడా చేరుకోవలసిన పరంధామం ఒకటి ఉంది. అదేంటది? దానినే మనం మోక్షం అంటాము, ఆ పరబ్రహ్మని అనమాట. అది అక్కడికి ఆ పరబ్రహ్మకి మనం చెప్పుకున్నాం కదా, నాశం లేదు, అక్షరము అని. అలాగే ఉపనిషత్తులన్నీ ఇది చెప్తున్నాయన్నమాట. అలాగే కామక్రోధాదులన్నీ విడిచి నిత్యం ఆ బ్రహ్మను అందుకోవాలనే వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారట అందరూ కూడా, అనేక మంది సాధకులు. అలాగే గురు శుశ్రూష ఇవన్నీ చేస్తూ ఉంటారు. రకరకాల పద్ధతులు, మనకి భగవద్గీతలో చెప్పిన పద్ధతులు, నిష్కామ కర్మయోగము ఇవన్నీ కాకుండా ఇంకా రకరకాల ప్రాక్టీసులు చేస్తూ ఉంటారు ఆ మోక్షాన్ని సాధించడానికి అన్నమాట. అటువంటి ఆ పరంధామం గురించి, ఆ మహత్తరమైన స్థానాన్ని ఎలా పొందాలి, ఇవన్నీ కూడా నేను నీకు వివరంగా చెప్తాను, విను అర్జున అని చెప్తున్నారు. 12వ శ్లోకము. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్న్యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. 13వ శ్లోకము. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. 12వ శ్లోకము 13వ శ్లోకములోను ఓంకార ఉపాసన ద్వారా ఆ పరధామాన్ని ఎలా చేరాలి, మోక్షం ఎలా సంపాదించాలన్న పద్ధతి చెప్తున్నారనమాట. ముందుగా మనస్సుని, ఆ ఇంద్రియాలని అన్నిటినీ కూడా సాధకుడు తన అదుపులోనికి తెచ్చుకోవాలట. అంటే బాగా సంకల్పం చేసుకోవాలి, కూర్చోవాలి. తర్వాత మనస్సు మీదే, మనోబలం మీదే మనస్సుని నియంత్రించాలి. ఇంకా తర్వాత తన హృదయ కమలం మధ్యలో ఏదైతే హృదయంలో జ్యోతి, చైతన్య జ్యోతి ఉంది అనుకుంటున్నామో దాని మీద ధ్యానాన్ని మగ్నం చేయాలి. అంటే బాహ్య ప్రపంచం నుంచి పూర్తిగా విరమించుకోవాలి ఇంద్రియాలని, మనస్సుని. ఆ తర్వాత ధారణ రూపంగా ఉండే యోగ ప్రక్రియను ప్రారంభించాలన్నమాట. ఇదంతా కూడా యోగ సాధన, అష్టాంగ యోగ సాధన, నిష్కామ కర్మయోగము, వీటితో పాటు అష్టాంగ యోగ సాధన ఇవన్నీ చేసే వాళ్ళకి సాధ్యమవుతుందన్నమాట. ప్రాణశక్తిని సుషుమ్నా నాడి ద్వారా హృదయం పైకి నడపాలట. అక్కడ ఆ బ్రహ్మరంధ్ర స్థానం దాకా తీసుకెళ్ళి, బ్రహ్మరంధ్రం సహస్రార కమలం ఎక్కడ ఉంటుందో అక్కడ దాకా తీసుకెళ్ళి అక్కడ నిలబెట్టాలట. అలా నిలబెట్టి మానసికంగా ఓంకార మంత్రాన్ని ఉచ్చరించడం ప్రారంభించాలి. తర్వాత మనస్సులో శక్తినంతటినీ ధ్యానంగా మార్చుకోవాలన్నమాట. ఆ ధ్యానము మన ఈ ఓంకార రూపం అంటే నిరాకార సగుణ పరబ్రహ్మ మీద పెట్టాలి. అంటే ధ్యానానికి అందారు, భావానికి అందారు అన్నా కానీ సగుణమే అయిపోతుంది. నిరాకార నిర్గుణ పరబ్రహ్మ ఏంటంటే అందులో ఆ ధ్యానానికి భావానికి కూడా అందరు కదా. తర్వాత ఇలా చిరకాలం అభ్యాసం చేయాలట, ఒకరోజు కాదు. అప్పుడు మరణ సమయంలో కూడా ఈ ఓంకార ధ్యానాన్ని ఈ పద్ధతి ద్వారా ధ్యానం చేస్తూ శరీరాన్ని విడిచిపెడితే అప్పుడు ఆ పరంధామాన్ని చేరుతారట. అలాగే ఈ మరణ సమయంలో ఇలా ప్రయాణం ఎవరైతే చేయగలుగుతారో వారు ఇంకా ఏ లోకంలో మధ్యలో ఆగరు. పైన ఉన్న అన్ని లోకాల్ని దాటుకొని సత్యలోకం కూడా దాటుకుని శాశ్వత మోక్షాన్ని పొందేస్తారట డైరెక్ట్గా. అయితే సాధారణమైన వాళ్ళందరూ కూడా ఈ రకంగా యోగా పద్ధతి, యోగాభ్యాసం చేయడం చాలా కష్టం కదా. అందుకని తర్వాత శ్లోకంలో సాధారణ మానవులకి సులభమైన పద్ధతి చెప్తున్నారనమాట. 14వ శ్లోకము. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ముందుగా ఏంటంటే భగవంతుడు తప్పించి ఇంకే విషయాలు ఆలోచించడం మానుకోవాలి అసలు. అది ఒక అభ్యాసం కింద చేసుకోవాలి. తర్వాత భగవంతుడిని గురించే స్మరిస్తూ ఉండాలి. ఆ తర్వాత స్మరణ కూడా ఈరోజు ఏదో చేసుకుని ఒక గంట చేసుకుని పూజ, తర్వాత మళ్ళీ భగవంతుడిని మర్చిపోయి లోకంలోను పనుల్లోనూ కార్యక్రమాల్లోనూ మునిగిపోకూడదు. ఇలాగ లేదా పోనీ ఇంకా దీర్ఘకాలం అంటే సంవత్సరమో 2 సంవత్సరాలో కాదు, మనం మరణం వరకు కూడా, మరణకాలం వరకు కూడా ఇది అలా భగవంతుడి గురించే తత్వ విచారణ చేస్తూ, ధ్యానిస్తూ, నామస్మరణ చేస్తూ భగవంతుడు తప్పించి ఇంకో ఆలోచన లేకుండా ఉన్న వాళ్ళనే నిత్యయోగి అంటారు. ఈ నిత్యయోగులు ఎంతో సులభంగా ఈ మోక్షాన్ని పొందుతారు అని చెప్తున్నారు. ఇలా నిత్యయోగులకి ఆటోమేటిక్గా ఈ యోగము ఇవన్నీ కూడా దానంతటవే సిద్ధిస్తాయి. భగవంతుడు ఏది జ్ఞానం ప్రసాదించాలో ఆ జ్ఞానాన్నంతా రివీల్ చేస్తూ ఉంటారనమాట. 15వ శ్లోకము. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాం గతాః. ఈ నిత్యయోగులయ్యి ఎవరైతే పరమేశ్వరుడి ఉపాసన చేస్తారో వాళ్ళకి లభించే సిద్ధి స్వర్గలోక ప్రాప్తి కంటే కూడా ఎంతో ఉన్నతమైందట. అంటే ఊర్ధ్వలోకాలు పొందడం కంటే కూడా ఉన్నతమైంది. ఎందుకంటే పరమేశ్వరుతో ఏకీభావాన్ని పొందేస్తున్నారు. అలాగే అందుకని వాళ్ళు మహాత్ములు అవుతున్నారనమాట. ఈ ప్రపంచమంతా కూడా దుఃఖానికి నిలయము, అలాగే అశాశ్వతము, అలాగే ఏ సుఖం వచ్చినా కానీ అది తాత్కాలికమే. ఈరోజు మనం ఎంజాయ్ చేసిన ఆ ఎంజాయ్మెంటు సుఖము క్షణం కూడా నిలవదు. ఒక కొత్త కారు, కొత్త ఇల్లు ఇవేమన్నా కొనుక్కున్నాం అనుకోండి, ఆ మూమెంట్లోనే ఏదో తృప్తి, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగా ఈ ఐహిక భోగాలు ఏమి సాధించినా అందులో శాశ్వతమైన సుఖం లేదు. ఓన్లీ ఆ పరబ్రహ్మాని మనం చేరుకోవడంలోనే శాశ్వతమైన ఆనందం ఉందని గొప్పవారందరూ చెప్తున్నారనమాట. ఎవరైతే నిత్యయుక్తుడైన యోగుడున్నారో వారు కూడా ఆ సగుణ పరబ్రహ్మని తప్పనిసరిగా చేరుతారు అని చెప్తున్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.